Hello, welcome back to our channel. ఈ రోజు ఆడబిడ్డ నిధి కోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. అసలు ఆడబిడ్డ నిధి వాలంటీర్స్కి ఇస్తారా లేదా అన్న డౌట్ అయితే చాలా మందికి ఉంది. ఎందుకంటే ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళకి ఎవరికి ఈ ఆడబిడ్డ నిధి అనేది రాదు అని చెప్పేసి అని ఇంతకు ముందే చెప్పారు. సో వాలంటీర్స్ ఆల్రెడీ గవర్నమెంట్కి అయితే వర్క్ చేశారు కాబట్టి గవర్నమెంట్ వాలంటీర్స్ కింద వాళ్ళకి ఆల్రెడీ ఇంతకుముందు శాలరీస్ పడ్డాయి కదా మరి. సో వాళ్ళకి ప్రజెంట్ ప్రభుత్వంలో వర్క్ చేయకపోయినా వాళ్ళకి కూడా పడతాయా లేదనే డౌట్ అయితే చాలా మందికి ఉంది. సో ఆ విషయం కోసం అయితే ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. సో వాలంటీర్లు అందరికీ ఉద్యోగం చేసినట్టుగా అయితే రాకపోతున్నాం, కానీ ప్రజెంట్ వాళ్ళకి జీవోలు లేవని చెప్పేసి అని వాళ్ళ జాబ్స్ అయితే ఆపేశారు కాబట్టి వాలంటీర్స్ మొత్తం అందరికీ అయితే ఈ ఆడబిడ్డ నిధే కాదు, సో ఎవరైనా డిగ్రీ కంప్లీట్ చేస్తారు కదా, సో వాళ్ళకి నిరుద్యోగ భృతి కూడా మనకి తొందరలోనే రిలీజ్ అవబోతుంది. సో డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళకి కూడా కంపల్సరీగా నిరుద్యోగ భృతి అయితే వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి, ఆశా వర్కర్లకి ఇస్తారా అని అడుగుతున్నారు. సో ఆశా వర్కర్లకి ఇవ్వరండి, ఎందుకంటే ఆశా వర్కర్లు గవర్నమెంట్ వర్కర్స్, వాళ్ళకి శాలరీ తక్కువైనా ఎక్కువైనా సరే వాళ్ళు గవర్నమెంట్ వర్కర్స్ కాబట్టి వాళ్ళకి ఇవ్వరు. నెక్స్ట్ వచ్చేసి డ్వాక్రా మహిళకి ఇస్తారా అని చెప్పేసి అని డౌట్ చాలా మందికి ఉంది. సో డ్వాక్రా మహిళలకి ఇస్తారు, ఎందుకనంటే వాళ్ళు పొదుపు సంఘాలు. సో వాళ్ళు ఏం గవర్నమెంట్ జాబులు చేస్తున్నారు కాదు, లేకపోతే ప్రెసిడెంట్ సెక్రటరీస్ ఉన్నారు కదా, వాళ్ళు ఏం పోస్టులు ఏం కాదు కదా, జస్ట్ ఒక గ్రూప్ని డీల్ చేయడం మాత్రమే. అండ్ వాళ్ళని డీల్ చేసి ఆర్పీఎస్కి ఇస్తారంటే వాళ్ళకి కూడా ఇవ్వరు. అసలు ప్రభుత్వం తరపున ఉద్యోగం చేసిన ఎవరికి చిన్నపాటిదైనా పెద్దపాటిదైనా సరే ఎవరికి ఏ ఆడబిడ్డ నిధి అనేది వర్తించదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ ఈ ఆడబిడ్డ నిధి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అంటే డిసెంబర్లో అయితే కంపల్సరీగా అప్లై చేసుకోవాలి. సో ఆల్రెడీ మీకు సచివాలయం వాళ్ళు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. సో ఎప్పుడు ఎలా అప్లై చేయాలి, ఏ ప్రూఫ్స్ కావాలి అని చెప్తారు. సో మీరు ఎప్పటికప్పుడే మీరు గబుక్కుమని ఇంటి దగ్గర లేకపోయినా సరే మీ పక్కన హౌస్ ఉన్న వాళ్ళకి చెప్పండి, ఎవరైనా వస్తున్నారా లేదు అని చెప్పేసి అని. సో ఇంతకుముందు వాలంటీర్స్ వచ్చేవారు, సో వాళ్ళు మీరు లేకపోయినా మిమ్మల్ని ఫోన్ చేసి ఫాలోఅప్ చేసేవారు. సో ఇప్పుడు అలా కాదు కదా, వాళ్ళు వచ్చే టైం మీరు లేకపోతే ఆ టైంకి మళ్ళీ మీరు మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అప్లికేషన్స్ కానీ ఏమైనా ఇవ్వడం కానీ. సో అవి మీరు మీ నైబర్స్తో కొద్దిగా అందుబాటులో ఉండేలా చూసుకోండి, వాళ్ళు మీరు కొద్దిగా. నెక్స్ట్ వచ్చేసి జియో ట్యాగింగ్ ప్రతి ఒక్కరు చేయించుకుంటే ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరి దగ్గర జియో ట్యాగింగ్ అయితే కంప్లీట్ అయిపోయి ఉంటుంది. ఇంకా ఎవరైనా చేయించకపోతే జియో ట్యాగింగ్ చేయించుకోండి. అండ్ ఈకేవైసీ రేషన్ కార్డులో ఇప్పుడు మీరు రైస్ తీసుకునేటప్పుడు చాలా మందికి థంబ్స్ పడవన్నమాట. సో అలాంటి వాళ్ళు కంపల్సరీగా వెళ్ళి థంబ్ అప్డేట్ చేయించుకోండి ఆధార్ సెంటర్కి వెళ్ళి, లేకపోతే దగ్గర సచివాలయంలో కొన్ని సచివాలయాలకైతే ఈ అప్డేషన్ అనేది ఇచ్చారు. సో అక్కడికి వెళ్ళి చేయించుకోండి. ఎందుకంటే మీరు రైస్ తీసుకునేటప్పుడు తంబు పడకపోతే మటుకు మీకు రేపొద్దున ఏ పథకమో రాదన్నమాట. ఎందుకనంటే మన ఫింగర్స్ అప్డేషన్ కంపల్సరీగా ఎప్పటికప్పుడు ఉండాలి. సో ఫింగర్స్ మనకు అన్ని పని చేయకపోయినా కొంతమందికి ఫింగర్ ప్రింట్స్ పడమాట, ఏదో ఒకటి ఒక రెండు మూడైనా పడతాయి కదా, ఏదో ఒకటైనా పడుతుంది కదా. సో అవి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఈసారి రేషన్ బండి వస్తుంది కదా ఈ మంత్, ఒకసారి చెక్ చేయండి అనమాట.
ఫింగర్స్ పడుతున్నాయో లేవో చూసుకోండి. ఒకవేళ ఫింగర్స్ పడకపోతే మటుకు మెయిన్గా లేడీస్ ఆడబిడ్డ నిధి ఎవరికైతే అందుతుంది అనుకున్న వాళ్ళందరూ కంపల్సరీగా అప్డేషన్ అయితే చేయించుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎవరెవరికి ఇస్తారు ఈ ఆడబిడ్డ నిధి పదిహేను వందలు అంటే పెన్షనర్స్కి అయితే రాదండి. ఒకవేళ భర్త పెన్షనర్ అయ్యి నాలుగు వేల రూపాయలు తీసుకుంటే భార్యకి వస్తుంది. అది ఎప్పుడు అంటే fifty nine year sixty years లోపు, ఫిఫ్టీ నైన్ ఎయిటీన్ టు అలా ఉండాలన్నమాట. అది సిక్స్టీ ఇయర్స్ అయితే రాదన్నమాట. సో అది భర్తకి వస్తే. అదే మరి వితంతువులకి అయితే మటుకు వితంతువుకి వస్తే ఈ ఆడబిడ్డ నిధి రాదన్నమాట. ఏదో ఒకరికి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ వితంతువుకి ఆడపిల్లగా నుండిలా ఉంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటితే దానికి వస్తుందన్నమాట. సో ఎయిటీన్ ఇయర్స్ కంపల్సరీగా నిండి ఉండాలి ఎవరికైనా ఈ ఆడబిడ్డ నిధికి అప్లై చేసుకోవాలంటే. సో అన్నిటికంటే ముందు రేషన్ కార్డ్ కంపల్సరీగా ఉండాలి. సో రీసెంట్గా రైస్ కార్డు వచ్చింది కాబట్టి ఆ రైస్ కార్డు కంపల్సరీగా ఉండాలి. సో పాతది తెల్ల కార్డులు ఉంటాయి కదా, అది కాదు, ration card rice card number ఉంటుంది. సో మళ్ళీ మనకి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి కంపల్సరీగా మళ్ళీ రేషన్ కార్డ్స్ కూడా మారిపోతాయి. సో ఇవన్నీ ప్రాసెస్ అవుతూ ఉన్నాయి. సో వాటి కోసం నేను కమింగ్ వీడియోస్లో అయితే షేర్ చేస్తాను అనమాట. సో అండ్ ఈ ఆడబిడ్డ నిధి అనేది సంక్రాంతి టైంలో అయితే ప్రతి ఒక్కరు అకౌంట్లోకి అయితే ఈ డబ్బులు అనేది జమ అవుతుంది. జనవరి రెండో తారీఖున అయితే ప్రతి ఒక్కరి అకౌంట్లో ఈ పదిహేను వందల రూపాయలు జమ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఇయర్ సంక్రాంతికి ఒక గుడ్ న్యూస్ అయితే మాట ఏంటి అంటే సంక్రాంతికి కొన్ని గవర్నమెంట్ నుంచి కొన్ని సరుకులు కూడా రాబోతున్నాయి అన్నమాట. సో ఫ్రీ రేషన్ కింద ఇంతకుముందు ఇచ్చేవారు కదా, బెల్లం అని చెప్పేసి గోధుమ పిండి అలాగా. సో కొన్ని సరుకులు అయితే రాబోతున్నాయి. సో అవి ఏంటనేది నేను కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటే ఛానల్ని లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching friends. And చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేయండి, తెలియని వాళ్ళకి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ షేర్ అవుతున్నట్టు లైక్ చేసే కొద్దీ ఇన్ఫర్మేషన్ అనేది కొంతమందికి పాస్ అవుతూ ఉంటుందన్నమాట. So thanks for watching friends. Okay, thank you. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.